ఇటీవల జరిగిన టోక్యో ఒలింపిక్స్ను ఒకసారి గుర్తు చేసుకోండి. నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో రజత పతకం గెలిచిన డొమినికన్ అథ్లెట్ మారిలిడీ పౌలినో ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆ క్షణంలో ఆమె ఒక చేతిలో తన దేశ జెండాను, మరో చేతిలో పవిత్రమైన బైబిల్ను గర్వంగా పైకెత్తింది. ఇక్కడే అసలు అద్భుతం ఉంది. ఆమె పట్టుకున్న ఆ జెండాలో కూడా ఒక బైబిల్ ఉంది. ఎందుకంటే ప్రపంచంలో తమ జాతీయ జెండాపై బైబిల్ని అధికారికంగా కలిగి ఉన్న ఏకైక దేశం కరేబియన్ దీవుల్లోని అందమైన dominican republic. దేవునిపై విశ్వాసం అనేది డొమినికన్ల జీవితంలో ఎంత ప్రధానమైనదో వారి జెండాను చూస్తే అర్థమవుతుంది. అందుకే కొన్నిసార్లు రాజకీయ నాయకులు ఈ అధికారిక చిహ్నం లేని సాదా జెండాను ఉపయోగించినప్పుడు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించేవారు. తమ దేశ క్రైస్తవ విలువలను, చరిత్రను అగౌరవపరచడంగా వారు ఆ విషయాన్ని భావిస్తారు. దేవునిపై ఉన్న ఈ భక్తి, ఈ విశ్వాసమే తమ దేశాన్ని పొరుగున ఉన్న హైతీ వంటి దేశాలను అతలాకుతలం చేసినటువంటి భయంకరమైన ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడుతోందని చాలామంది డొమినికన్లు బలంగా నమ్ముతారు. dominican republic చరిత్ర వందల ఏళ్ల నాటి పోరాటానికి, అణిచివేతకు నిలువుటద్దం. మొదట స్పెయిన్ పాలనలో బానిసలుగా దోపిడీకి గురయ్యారు. కానీ వారి చరిత్రలో అత్యంత బాధాకరమైన ఘట్టం ఏంటంటే పద్దెనిమిది వందల ఇరవై రెండు నుండి పద్దెనిమిది వందల నలభై నాలుగు వరకు పొరుగునే ఉన్న హైతీ దేశం వారిని ఇరవై రెండు సంవత్సరాల పాటు ఆక్రమించుకోవడం. ఆ సమయంలో వారిపై భయంకరమైన అణిచివేత జరిగింది. వారి భాషను మాట్లాడొద్దన్నారు, వారి సంస్కృతిని మరిచిపోమన్నారు. అంతకంటే ముఖ్యంగా వారు ప్రాణంగా భావించే క్యాథలిక్ చర్చి ఆస్తులను లాక్కున్నారు. వారి విశ్వాసానికే ప్రమాదం వచ్చిందని ప్రజలు భయపడ్డారు. భూములను లాక్కుని పన్నులతో వారిని ఆర్థికంగా కూడా చిదిమేశారు. ఇలాంటి చీకటి రోజుల్లో ఆయుధాలు లేని ఆ సామాన్య ప్రజలకు ఆశను, ధైర్యాన్ని, ఐక్యతను ఇచ్చింది ఏంటో తెలుసా? వారి అచంచలమైన క్రైస్తవ విశ్వాసం. డొమినికన్ల జాతిపిత జువాన్ పాబ్లో దువార్తే ఒక రహస్య విప్లవ సంఘాన్ని స్థాపించారు. దాని పేరు లా త్రినీతారియా, అంటే పవిత్ర త్రిత్వం, the Holy Trinity. ఆ సంఘంలో చేరే ప్రతి ఒక్కరూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరు మీద ప్రమాణం చేసి పోరాటానికి సిద్ధమయ్యేవారు. పాలకులు తమ భాషను, సంస్కృతిని లాక్కుంటున్నప్పుడు వారి విశ్వాసమే వారికి గుర్తింపుగా మారింది. ఆ సంఘంలో చేరే ప్రతి ఒక్కరూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరు మీద ప్రమాణం చేసి పోరాటానికి సిద్ధమయ్యేవారు. పాలకులు తమ భాషను, సంస్కృతిని లాక్కుంటున్నప్పుడు వారి విశ్వాసమే వారికి గుర్తింపుగా మారింది. వారి యుద్ధ నినాదమే వారి ప్రాధాన్యతలను స్పష్టం చేస్తోంది. మొదట దేవుడు, ఆ తర్వాతే మాతృభూమి, స్వేచ్ఛ.